ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై ఏపీ పీసీసీ సభ్యురాలు YS Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో ఎన్డీఏ కూటమి ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అంటూ ఆమె ఎద్దేవా చేశారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని దుఃఖీభవ చేస్తున్నారని YS Sharmila ఆరోపించారు. రాష్ట్రంలో తొంభై మూడు లక్షల మందికి పైగా రైతులున్నారు. అర్హత పేరుతో సగానికి సగం మంది రైతులకు కోత పెట్టారంటూ ఆమె దుయ్యబట్టారు. నలభై ఏడు లక్షల మందికే పథకం వర్తింపజేస్తారని, ఇది నలభై మూడు లక్షల మంది మిగతా రైతులకు చేస్తున్న అన్యాయం అంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. వడపోత పేరుతో తీవ్ర అన్యాయం జరుగుతుంది. సూపర్ సిక్స్ పథకాలకు కోత పెట్టడం ఏంటి? హామీలు ఇచ్చే ముందు ఎందుకు కోత పెడతాం అని చెప్పలేదు అని ఆమె ప్రశ్నించారు.
మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరాలన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్ప ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క విభజన హక్కు కూడా నెరవేరే పరిస్థితి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. బలోపేతం చేసుకునే దిశగా ఇప్పుడున్న చంద్రబాబు గారి సర్కార్ని కూడా ఎండగట్టాలి. చంద్రబాబు గారి సూపర్ సిక్స్ అని చెప్పారు. సూపర్ సిక్స్లో అన్నదాత సుఖీభవ కాస్త ఈరోజు పొద్దున పేపర్లో చూసాము, అన్నదాత దుఃఖీభవగా మారింది. ఎంతమంది రైతులు, నలభై మూడు లక్షల మంది రైతులు మన రాష్ట్రంలో ఉంటే కుదించి వడబోసి నలభై మూడు లక్షల నలభై ఏడు లక్షల మంది రైతుకి రైతులకే ఇస్తారట. మిగతా నలభై ఐదు లక్షల మంది రైతులకి అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు గారు. ఇది అన్యాయం కాకపోతే ఏమంటారు? మీరు ఏదైనా హామీ ఇస్తే మేనిఫెస్టోలో చెప్పినా లేక సూపర్ సిక్స్లో చెప్పినా మీరు అధికారం లేకొచ్చిన వెంటనే అన్ని అమలు చేస్తారని ప్రజలు అనుకోని మీకు ఓట్లేస్తారు. కానీ ఇప్పటికి ఓ సంవత్సరం గడిచేపోయింది, అన్నదాత సుఖీభవ ఎవరికీ ఇవ్వలేదు. ఇక ముందు ఇచ్చే వాళ్ళకు కూడా అంట సగం మంది రైతులకే ఇస్తారట. ఇది ఎక్కడి అన్యాయం అని అడుగుతున్నాం. తల్లికి వందనం పేరు మీద కూడా ఇస్తున్నాము ఇస్తాము అని చెప్పారు. అది కాస్త సాగదీసి సాగదీసి ఒక సంవత్సరం ఎగ్గొట్టి ఎనభై ఏడు లక్షల మంది పిల్లలకి ఇవ్వాల్సి ఉంటే అరవై ఏడు లక్షల మందికే ఇచ్చి ఇరవై లక్షల మందికి మళ్ళీ మోసం చేశారు. సూపర్ సిక్స్ కాస్త సూపర్ ఫ్లాప్ అయ్యింది అనక మరి ఏమనాలి? నిరుద్యోగ భృతికి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు, ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఒకరికి ఉద్యోగం వచ్చిందా అంటే అది లేదు. మహాశక్తి నెలకు పదహైదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు. ఇది చాలా హెవీ బడ్జెట్ స్కీము, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కనీసం కోటి ఎనభై లక్షల మందో లేకపోతే రెండు కోట్ల మందో మహిళలకు ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కరికి కూడా అసలు మాట్లాడడమే లేదు. ఇప్పుడైతే పీ ఫోర్కు లింక్ పెడుతున్నారు చంద్రబాబు గారు. ఎన్నికల మీద తిరిగినప్పుడు సూపర్ సిక్స్లో పీ ఫోర్కు లింక్ పెడతామని మహాశక్తి పథకాన్ని ఎక్కడా చెప్పలేదు చంద్రబాబు గారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయింది, గెలిచేశారు, జనాలతో అవసరం తీరిపోయింది. కాబట్టి ఇప్పుడు ఎక్కడ పథకం అమలు చేయాల్సి వస్తుందోనని ఇప్పుడు పీ ఫోర్కు లింక్ పెడుతున్నారు. ఇది అన్యాయం కాకపోతే, మోసం కాకపోతే దీన్ని ఏమనాలి? మరి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయ్యింది అనకపోతే మరి ఏమనాలి? ఉచిత బస్సు ప్రయాణము చాలా మినిమం బడ్జెట్ మూడు వందల